Srirama జయం. ఓం నమో నారాయణాయ. సంసిద్ధులం అయిపోయాం. స్వామి ఆశ్రయం పొందవలసినటువంటి సమయం ఏతించింది. స్వామి రూపాన్ని తలుచుకునేటటువంటి కాలమంతా కూడా పది ఆళ్వారుల స్మరణతో కొనసాగుతుంది. ఈ ఆరవ పాశురంలో కృష్ణ పరమాత్ముడు పూతన వద్ద ఎలా ఆ పాలధారలను స్వీకరించి పూతన ప్రాణములను హరించి పూతనకు వైకుంఠ యోగ్యతను కలిగించాడో ఆ వృత్తాంతాన్ని స్మరిస్తాం. ఆశ్రయ దశ ఈ ఆరవ పాశురంతో ప్రారంభం. ప్రకృతి వర్ణన ఈ పది పాశురములలో వరుసగా ఉంటుంది. వ్యాఖ్యానకారులు ఈ రోజున మొట్టమొదటి ఆళ్వారులలో ఆ స్వామివారిని తలుచుకుంటూ ఉంటారు. ఆ మార్గం వేరు. వైజ్ఞానికంగా సమస్త ప్రజానీకానికి సమష్టి చైతన్యానికి సంబంధించినంత మేరకు భాగవత కథలనే మనం, ఈ పాశురములలో ఉండేటటువంటి కథనాలనే మనం స్మరించినట్లయితే పూతన జీవితాలను, ఐదు ప్రాణాలను, ఐదు జీవితాలను పరమేశ్వరుడు కృష్ణ భగవానుడిగా ఎలా స్వీకరించాడు? ఎంతటి పుణ్యం చేసుకుని ఉంటే పూతన తన స్తన్యాన్ని కృష్ణ పరమాత్ముడికి అందించగలుగుతుంది. ఈ అదృష్టం దేవకీదేవికి కూడా లేదే. యశోదానందవర్ధనుడిగా పెరిగి పెద్దవాడవుతున్న గోకులంలో ఉన్న ఆ కృష్ణుడు తనను అంతం చేయడానికే వచ్చినటువంటి ఈ రాక్షస మూకలు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అంతం చేస్తున్నాడు. అందులో మొదటగా వచ్చిన స్త్రీ మహిళ అని చూశాడా? చూడలేదా? వచ్చిన స్త్రీ స్తన్యం అందించగా శ్రీకృష్ణుడు తాకాడు. పూతన శరీరాన్ని స్పర్శించడంతో పూతన తన పాపాలన్నింటినీ కూడా పోగొట్టుకొనగలిగింది. కుబ్జ అష్టవంకరులు కలది. కాసింత గంధాన్ని, ఒక్క పుష్పమాలికను కృష్ణ పరమాత్ముడికి అలా ఇవ్వగానే ఎలా పునీతురాలైందో, దేహంలో ఉండే వంకరలు కాదు మనసులో వంకరలు కూడా తొలగించుకొని సౌందర్యవతిగా ఎలా భాసించిందో, పూతన కూడా మరుక్షణమే తన పాపాలన్నీ కూడా పోగొట్టుకొని పరమాత్మ ఇంతకంటే మించి యోగ్యత ఈ దేహానికి ఇంకేముంది అంటూ తన ప్రాణములను పరంధాముని పాదాల వద్ద విడిచి వైకుంఠానికి వెళ్ళిపోయింది. ఇలా భావన చేస్తే ఏ రాక్షస వృత్తాంతం కూడా మనకు భయోత్పాతం కలిగించదు, భయకంపితం కానివ్వదు.
ఎంత యోగ్యత కలిగి ఉండాలి? మనం మనుష్యులం. మన మనస్సులో కూడా ఎన్నో ఆలోచనలు ఉంటాయి, ఎన్నో కల్మషాలు ఉంటాయి. మనస్సు అరవై సెకండ్ల కాలంలో డెబ్భై రెండు ఆలోచనలు చేస్తుంది అంటూ వైజ్ఞానికంగా ఆధునికులు కొన్ని మెషిన్ల ద్వారా నిర్ణయం చేసినప్పుడు మన మనస్సులో మెదిలే ప్రతి ఆలోచనను కూడా మనం వినగలిగితే, తెలుసుకొనగలిగితే మనమంటే మనకే భయం వేస్తుంది, మన మీద మనకే జుగుప్స కలుగుతుంది, మనమంటే మనకే కష్టం, కోపం, బాధ, ఉక్రోషం, ఏవైతే భావాలు ఇతరులపైన మనం చూపిస్తున్నామో అవన్నీ కూడా మనపైన మనకే కలుగుతాయి. మనస్సు భారమైనప్పుడు అడుగు తీసి అడుగు వెయ్యలేం. అదే మన మనస్సు ఆనందంతో ఉన్నప్పుడు ఎంత దూరమైనా చకచక గబగబ నడిచి వెళ్ళిపోతూనే ఉంటాం. మనస్సు దూది పింజవలే గాలిలో తేలిపోతూ ఉంటుంది. ఎలా సాధ్యం ఇది? పరమాత్ముడి నామాన్ని స్మరిస్తే మాత్రమే సాధ్యం. ఓం నమో నారాయణాయ శ్రీకృష్ణ శరణం మమ కృష్ణం వందే జగద్గురుం. కృష్ణనామం కంటే మించినటువంటిది మరి ఒకటి ఇంకేదైనా ఉంటుందా? కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణుణ్ణి స్మరించాలి. అప్పుడు ఈ దేహం తృణావర్తుడికి ఏ విధంగా అనేది ఆ స్వామి యోగ్యతగా వైకుంఠానికి ప్రవేశం కల్పింపజేశాడో, లేదా యమలార్జునుడు కావచ్చు, మరింకెవరైనా కావచ్చు, మరింకెవరైనా కావచ్చు, ఆ వృత్తాంతాలలో ఈ తిరుప్పావై పాశురంలో గోదాదేవి ఒకానొక గోపిక, మొదటి గోపికను మేలుకొలిపే వృత్తాంతంగా భావన చేస్తున్నాయి ప్రాచుర సంబంధిత గ్రంథాలన్నీ కూడా. ఆలయానికి ఒక్కరు వెళ్ళకూడదు. వెళ్ళే సమయంలో మరింకెవరినైనా వెంట తీసుకొని వెళ్ళాలి. ఒక్కళ్ళం మాత్రమే వెళ్ళకూడదు. మన వెంట ఇంకొకరు తప్పనిసరి. ఈ జ్ఞానాన్ని మనకు కలిగించేటటువంటి దైవమే కృష్ణ పరమాత్ముడు. పూల సజ్జలో పువ్వులు, అగరొత్తులు, పత్రం, పుష్పం, ఫలం, తోయం యథాశక్తి సమీకరించుకొని ఆలయానికి ఒక్కరు వెళ్ళకుండా మొదటి గోపికను మేలుకొలపడం ఈ ఆరవ పాశురం ఆశ్రయ దశలో అత్యంత ప్రధానమైనటువంటి అంశం. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. ఈ దేహంలో ఉండే కర్మేంద్రియములు ఐదు, జ్ఞానేంద్రియములు ఐదు, వెరసి పది ఇంద్రియములు, వీటిలో మొదటి ఇంద్రియాన్ని మేలుకొలిపే ప్రయత్నం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.